దేవుడు ప్రతి మాట ద్వారా ఒక వినూత్నమైన రీతిలో ప్రతిసారి మాట్లాడుతూ ఉంటాడు. చాలా పుస్తకాలు మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి, లేదా న్యూస్ పేపర్ ఉదయాన్నే మన ఇంటికి వస్తూ ఉంటుంది. దాన్ని ఓపెన్ చేసి చూడగానే యథావిధిగా చదవలసిన మాటలే. అక్కడ అది జరిగింది, ఇక్కడ అది జరిగిందని ప్రమాదాల గురించో, ఆత్మహత్యల గురించో, లేదంటే నష్టాల గురించో తెలియచేస్తూ ఉంటారు. అందులో ఏది కూడా మంచి వార్తలు ఉండవు. ప్రియ దేవుని బిడ్డలారా, రొటీన్గా మనం చదువుతానే ఉంటాం. ఎందుకంటే సమాజంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనేది మన ఒక ఆశ కాబట్టి, మనకు తెలియాలి కాబట్టి మనం చదువుతున్నాం. అందులో క్రొత్తదనం ఏది కూడా మనకు కనిపించట్లేదు. ప్రతిదినం చదువుతున్నాం కాబట్టి, చదవాలి కాబట్టి చదువుతున్నాం, అంతేకాని దేవుని మాటలలో ఉన్న ప్రత్యేకత ఏంటో తెలుసా? నువ్వెన్నిసార్లు చదివిన మాటను నువ్వు మరల చదివినా దేవుడు ఒక వినూత్నమైన రీతిలో మరొక నూతనమైన విధానంలో నీతో మాట్లాడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మాటలకున్న గొప్పతనము, ఆ విలువ అలవా అటువంటిది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ప్రతిరోజు మూడు పూటల భోజనం చేస్తాం, అది రొటీనే. వండిన కూరే వండుకుంటాం, మరలా అదే అన్నం తింటా ఉంటాం. తినాలి కాబట్టి కడుపుకు తింటా ఉంటాం. కానీ క్రొత్తదనం ఏది కూడా అనిపించదు. ఒకవేళ నాన్ వెజ్ వండుకున్నప్పుడు ఇంకా కొంచెం ఆనందంగా తింటామేమో, ఒక రెండు ముద్దలు ఎక్కువ తింటామేమో, కానీ అది రొటీనే. కానీ ఈ జీవపు మాటలను మనం భుజించే కొలది మన ఆధ్యాత్మిక జీవితం ఏ విధంగా అభివృద్ధిలోనికి వస్తుందో మనం ఖచ్చితంగా గమనించాలి. ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాక్యము దినదినం మనం భుజించే కొలది, మనం తినే కొలది మన మరి ఆత్మలకు, ఈ జీవానికి ఎంతో రుచిని, ఎంతో ఆనందాన్ని కలుగ చేస్తుంది. ఏంటో తెలుసా? దేవుని మాటలు. హల్లెలూయా. దేవుని మాటలు నిత్య నూతనములంట. నిజంగా మనం మాట్లాడే కొలది మన మీద కొంతమందికి కొన్ని రోజుల తర్వాత ఒకలాంటి ఇంప్రెషన్ పడిపోవచ్చు. ఏంటి ఇంత లొడలొడ వాడుతూ ఉంటది, ఎంత మా టాకెటివ్గా మాట్లాడుతూనే ఉంటాడు, అబ్బో వినలేకపోతున్నాం అని అంటా ఉంటారు. ఆ వ్యక్తి వస్తుంటేనే అమ్మో వదలదు వదలదు అని పారిపోవాలని చూస్తూ ఉంటాం కదండి. ఎందుకంటే మనుషులు మాట్లాడే కొలది మనుషుల మాటలు ఒకంత మరి చిరాకును తెప్పిస్తాయేమో, వినాలనిపించదేమో. కానీ దేవుని మాటలకున్న గొప్ప శక్తి, గొప్ప ప్రత్యేకత ఏంటో తెలుసా? అవి మనం వినే కొలది, మనం తినే కొలది, మనం చదివే కొలది మన జీవితాలలో నూతన మార్పును, నూతన ఒరవడిని తీసుకొని వస్తాయి. హల్లెలూయా. నిజంగా ఈరోజు నన్ను దేనిని చదివినా చదవకపోయినా, దేనిని నమ్మినా నమ్మకపోయినా దేవుని మాటలను మాత్రం ఖచ్చితంగా చదివి తీరాలి, వాటిని నమ్మి తీరాలి. ఎందుకంటే దేవుని మాటలు మన జీవితాలలో నెరవేర్చబడడానికి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన ఎందుకొరకు ఈ వాక్యాన్ని వ్రాయించి పెట్టాడు?
ద్వారా పరిశుద్ధాత్మ
పరిశుద్ధ మనం నేర్చుకోవాలి, వాటి ద్వారా మనము నడవాలి. వాటి ప్రకారం మనం నడిచినప్పుడు మన జీవితాలలో ఎటువంటి కార్యాలు మనం పొందుకుంటామో పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు.